చిన్ని సత్యం అయితే కావేరికి పిండ ప్రదానం చేసి తనకి చిన్న కర్మంతం చేపించాలని చెప్పని ఉంటారు. ఈ లోపల దేవా వాళ్ళు కూడా అయితే పార్వతికి ఈరోజే చేపిస్తానని చెప్పని తన శత్రువుని చంపిన తర్వాత చేస్తానని చెప్పని నాగవల్లి కూడా దేవతో చెప్పుంటుంది. అప్పుడు వాళ్ళు కూడా అదే రోజు పెట్టుకొని ఉంటారు. అప్పుడు సత్యం పెట్టే వాళ్ళ ముద్ద అయితే కాకి ముట్టకుండా అలాగే ఉంటుంది. కోరికలుండి చనిపోతే అవి నెరవేరకుండా ఉంటే ముద్ద అంటదు అని చెప్పని అంటారు పూజారి వాళ్ళు. అప్పుడు ఎందుకు అని చెప్పని చూస్తూ ఉంటే ఈ లోపల అయితే బాలరాజు కూడా అయితే తన భార్యకి పిండ ప్రదానం చేయాలని చెప్పని అక్కడికి వచ్చి పూజ చేస్తూ ఉంటాడు. సత్యం అయితే ఇదంతా చూసి నా చెల్లిని పొట్టను పెట్టుకున్నావు కదా, ఇంకా నీకు నెరవేరలేదా అని చెప్పని తను చేసే పూజనైతే ఆపేసి చూస్తూ ఉంటాడు. ఈ లోపల దేవ వాళ్ళైతే అక్కడికి వస్తూ ఉంటే అప్పుడు దేవ అయితే వాళ్ళని కావేరి చేసే పూజనైతే చూస్తూ ఉంటాడు. అంటే బాలరాజు ఇంకా బతికే ఉన్నాడు, పూజ చేపిస్తున్నాడు అని చెప్పని తనైతే అనుకుంటాడు. అప్పుడు కావేరి ఫోటోని చూసి చిన్ని వాళ్ళందరూ ఉంటే చిన్నిని కూడా అయితే చూసేస్తాడు దేవరాజు.